నా గురుదేవుల సర్వగురువుల సర్వదేవీ దేవతల పాదాలకు ప్రణామాలు. నాకు సహాయ సహకారాలు అందిస్తున్న ఇతర మంత్ర యంత్ర తంత్ర పరిహారకులు, సాధకులు, వారు చేసి సత్ఫలితాలు పొందినవి నాకు తెలియపరిచి సహాయం అందించిన వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. విశ్వకర్మలం, విశ్వబ్రాహ్మణులు, ఆచార్యులు, కంసాలులు అని మమ్మల్ని సంబోధిస్తారు. పీలేరు, అన్నమయ్య జిల్లా, తిరుపతి తిరుమల పుణ్యక్షేత్రం నుంచి అరవై కిలోమీటర్ల దూరంలో మేము నివాసం ఉంటున్నాము. మా number eight five double zero double five seven four double eight. నేరుగా ఫోన్ చేయొద్దండి, మీరు ఫోన్ చేయగానే మాట్లాడే వీలు మాకు ఉండాలి కనుక మెసేజ్ చేయండి. చదువురాని వాళ్ళు వాయిస్ మెసేజ్ చేయండి. అటువంటిది ఏమీ లేని వాళ్ళు, చిన్న మొబైల్స్ వాడేవాళ్ళు కాల్ చేయండి. మేము ఎన్నో సంవత్సరాలుగా వివిధ రకాలుగా హాస్పిటల్ వైద్యము కానీ, మంత్ర యంత్ర తంత్ర పరిహారాలు కానీ చేయించుకుంటూనే ఉన్నాము. పరిష్కారం లభించడం లేదు. మా స్థితిగతుల్లో మార్పు రావడం లేదు. అది ఆరోగ్య అనారోగ్య సమస్యలనే కాకుండా ఇతర మానసిక బాధలు, ఆర్థిక పరిస్థితులు మార్పులు రావడం లేదు. మాకు సరైన పరిష్కారం ఉందా అని తెలుసుకోదలిచిన వారు ఎవరైనా కానీ వారి యొక్క ఫోటో, పురుషులైతే వారి కుడి చేయి అరచేయి రేఖలు కనిపించే విధంగా చేయి ఫోటో, స్త్రీలైతే వారి ఫోటో, వారి యొక్క ఎడమ చేయి అరచేతి రేఖలు కనిపించే విధంగా వారి ఫోటో పంపించవలసి ఉంటుంది. అదేవిధంగా ఒకరికి చూసి వారి నిజమైన సమస్య ఏమి అని తెలియపరుస్తాము. ఆ ఒక్కరికి తెలియపరిచినందుకు గాను వెయ్యి నూట పదహారు రూపాయలు దక్షిణ తీసుకుంటాం. మేము ఏవైతే తెలియపరుస్తామో అవి మీ మీకు సమస్యలు కరెక్ట్గా పరిష్కారానికి సంబంధించిన విషయాలు కూడా తెలియపరుస్తాం. కేవలం మీ యొక్క పరిస్థితి అంటే సమస్య, తద్వారా పరిష్కారం, ఈ రెండు తెలియపరుచుకునే దానికి మాత్రమే ఈ వెయ్యి నూట పదహారు రూపాయలు దక్షిణ తీసుకుంటాం. అదేవిధంగా ఏదైనా సమస్య పరిష్కారం చేసుకోవాలనుకున్నా, విద్యలు నేర్చుకోవడానికి ఉపదేశం తీసుకోవాలనుకున్నా వెయ్యి నూట పదహారు రూపాయలు ఒక బియ్యం ప్యాకెట్ దక్షిణగా తీసుకుంటాము. ఎవరికైనా ఇంతే, ఎన్నిసార్లు అడిగినా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఏముండదు. వారి సమస్య ఏమిటి, దానికి చేసుకోవాల్సిన పరిష్కారం ఏమిటి, దానికి కావాల్సిన పూజ సామాన్లు, మంచి చెడ్డ తదితరవి వారే సేకరించి తేవాలి. మేము చేసిచ్చినందుకు మాత్రమే తెలియపరుస్తున్నాము. ఇప్పుడు ఈ వీడియో ముఖ్యంగా దేనికోసం తెలియపరిచామంటే శిరోభారం. నేటి సమాజంలో ఎంతోమందికి తలనొప్పి, అది చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవారికి కావచ్చు, వృద్ధులు కావచ్చు. మానసిక ఒత్తిళ్ల వల్ల అనారోగ్య సమస్యలు అనేక రకాలుగా ఉంటాయి. వాటిల్లో ఒకటి శిరోభారానికి సంబంధించింది. అది వన్ సైడ్ హెడేక్ కావచ్చు, లేదా ఫుల్ హెడేక్ కావచ్చు, ఏదైనా కానివ్వండి. అటువంటి దాన్ని నివారణ కోసం నేటి సమాజంలో ఎక్కడైనా ఏదైనా స్వయంగా చూస్తేనే నమ్ముతారు. ఇదే సత్యం. మీకు కానీ మీకు తెలిసిన వారికి కానీ భరించలేనటువంటి శిరోభారం ఎన్నో సంవత్సరాలుగా ఉంటుంది. అటువంటి వారి కోసం ఒకే ఒక తాయెత్తు మా దగ్గర నుంచి మీరు తీసుకోండి, చూడండి, ఐదు నిమిషాలలో వారికి కంట్రోల్ అయిపోతుంది. ఈ తాయెత్తును వారి తగ్గిపోగానే కట్టుకున్నది తీసి పూజ మందిరంలో భద్రపరచుకోవచ్చు. మరలా ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు వేసుకోవచ్చు, లేదు కంటిన్యూగా వేసుకునే వాళ్ళు కూడా వేసుకోవచ్చు. అది వారి వారి ఇష్టం. దానికైనా మేము తీసుకునేది వెయ్యి నూట పదహారు రూపాయల దక్షిణ, తాయెత్తు, తాయెత్తు సామాన్లు. మండలం రోజులు పూజలు చేసి వారికి చేర్చగలము. ఆల్రెడీ చేసినవి రెడీగా ఉంటే వెంటనే పంపించగలము. ఐదే ఐదు నిమిషాల్లో, బాగా వినండి, ఐదే ఐదు నిమిషాల్లో శిరోభారం కంట్రోల్ అవుతుంది. ఎట్టి సందేహము అవసరం లేదు. ఊరు, పేరు, అడ్రస్, వివరాలు అన్నీ తెలియపరుస్తూ ఉన్నాం. మీరు సందేహపడాల్సిన అవసరం అయితే లేదు. మరొక వీడియోలో ఇంకొక ముఖ్యమైన విషయం గురించి తెలియపరుస్తాను. శిరోభారానికి సంబంధించి తెలియపరిచాను. ఐదు నిమిషాలలో మేమిచ్చే యంత్రం అంటే తాయెత్తు మీరు ధరిస్తే ఐదు నిమిషాల్లో శిరోభారం తగ్గుతుంది. ఎటువంటి మాత్ర, ఇంజెక్షన్ అవసరం లేకుండగా. మాత్రలు వేసుకొని ప్రతినిత్యము ఆరోగ్యం పాడు చేసుకోకుండా ఉండాలని దానికోసం తెలియపరుస్తున్నాం ఈ వీడియో. మరొక్కసారి మా నెంబర్ తెలియపరుస్తున్నాం, eight five double zero double five seven four double eight. Survey జన సుఖినో భవంతు. హరి ఓం శివోహం.